భక్తకోటికి విన్నపం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమోస్తుతే. భక్త మహాశయులందరికీ మనవి చేసేది ఏమిటంటే, అందరికి కూడా ఈ వాట్సాపులలో బతుకమ్మ ఆట గురించి, సద్దుల గురించి అనుమానాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మనం పూర్వం నుంచి కూడా పితృ అమావాస్య నాడు బతుకమ్మ ఆట ప్రారంభించి 9వ రోజు ఏ రోజు వచ్చినప్పటికి కూడా ఆ రోజున సద్దులు బతుకమ్మ అనేది మన తెలంగాణ ప్రాంతంలో వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఈ ఆచారం ప్రకారం మనం 21వ తారీఖు ఆదివారం నాడు ప్రారంభించాం అమావాస్య నాడు. రేపు సోమవారం 29వ తారీఖు సోమవారం 9వ రోజు అవుతున్నది. ఆ రోజున బతుకమ్మ ఆట ఆడుకోవాలి, సద్దుల పండుగగా నిర్ణయించడం జరిగింది. ఇది శాస్త్రసమ్మతమైనటువంటిది. మనకు అనాదిగా వస్తున్నటువంటి ఈ పండుగను సోమవారం నాడు మీ అందరూ మహిళలందరూ జరుపుకొని ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నాం.